Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
దీంట్లో light colours, dark colours, pastel colours అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి మేడం. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది.
ఓకే, కంప్లీట్ శారీ వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది.
అంతా ఫ్లోరల్ డిజైన్స్ ఎక్కువ వస్తాయి మేడం దీంట్లో. లైట్ కలర్, డార్క్ కలర్ అని మెన్షన్ చేస్తే అన్ని ఫ్లవర్సే కాబట్టి అన్ని డిజైన్స్ బాగుంటాయి.
ఓకే,
చక్కగా క్లాత్ కూడా బాగా నైస్గా మెత్తగా ఉంటుంది క్లాత్.
సాఫ్ట్గా ఉంటుంది. ఓకే,
అమ్ముకునే వాళ్ళు కూడా రేటు వీలుగా ఉంటుంది వాళ్ళకి. అందుకనే మనం త్రీ శారీస్ థౌజండ్ రూపీస్ పెట్టాం మేడం. ఇది దుప్పటా
యా, చక్కగా కాంట్రాస్టింగ్ లో blue colour dupatta.
super ఉంది చూడండి,
Wow wow, folding Kuppadam స్టైల్లో ఉంటుంది.
కుప్పడం స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు, పళ్ళుకి టాజల్స్ కూడా వచ్చినాయి మేడం.
ఓకే, మంచి లెమన్ ఎల్లో కాంట్రాస్టింగ్ లో four ninety nine rupees
Four ninety nine pure cotton handloom material, Mangalagiri cotton handloom material.
okay, beauty, okay,
ఇది border, cut work border. ఇది లెహంగా సెట్
ఫెంటాస్టిక్గా ఉంది.
సూపర్గా ఉంటుంది. సిల్వర్ సిల్వర్ థ్రెడ్డింగ్ ఇచ్చాడు మొత్తం.
థ్రెడ్తో వర్క్. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సైజు కూడా బిగ్ సైజ్ ఇచ్చాడు మేడం.
ఓకే, బ్యూటిఫుల్ వర్క్ అండి.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి వర్క్తోనే వస్తుంది మేడం.
చక్కగా హెవీ వర్క్ అయితే వచ్చింది స్పెషల్ లో, కట్ వర్క్ ప్యాటర్న్ లో.
ఇది ఉంటుంది కాంబినేషన్. పెసర గ్రీన్ కలర్ కి చక్కటి వైలెట్ కలర్ తో కాంబినేషన్ దుప్పటా ఇచ్చాడు.
హలో సార్, నమస్తే.
నమస్తే మేడం, My Choice Trends ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. మా షాపు ప్రధానంగా హోల్సేల్ షాపు. కింద పైన అప్స్టైర్ కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్ ఉంటాయి. పైన వచ్చేటప్పటికి two piece set, three piece set, lehengas, ankle length leggings, inner wear, blouse pieces, lining, అన్ని టాప్స్. మా షాపుకి వస్తే అమ్ముకునే వాళ్ళు అన్ని ఐటమ్స్ చూపించి మీకు హోల్సేల్ రేట్లకే ఇస్తామండి.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
జార్జెట్ శారీస్లో సిల్వర్ లైన్ శారీస్ చూపిస్తున్నాం మేడం.
వావ్, ఓకే, మంచి light pastel colour, pista green.
Light facial colour, అన్ని ఫ్లవర్సే మేడం.
ఓకే
ఇదిగో శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి.
మంచి బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ ఇది, శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ అండి మేడం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే,
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి ఆ లైన్స్ వస్తాయి మేడం. బ్లౌజ్ కూడా వస్తాయి, స్ట్రైట్ లైన్స్ వస్తాయి.
స్ట్రైప్స్ వస్తాయి, స్ట్రైప్ లైన్స్ వస్తాయి. ఓకే
శారీ చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి గిఫ్ట్ ఇవ్వడానికి అది కూడా బాగుంటుంది.
ఓకే
దీంట్లో light colours, dark colours, pastel colours అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి మేడం. ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
ఓకే,
దీంట్లో కలర్ ఓపెన్ చేస్తున్నా చూడండి, డార్క్ కలర్.
Wow, beautiful pink colour.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది పళ్ళు,
Okay, పళ్ళు.
ఇది శారీ. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో.
ఓకే, కంప్లీట్ శారీ వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది.
అంతా ఫ్లోరల్ డిజైన్స్ ఎక్కువ వస్తాయి మేడం దీంట్లో. ఇదిగోండి బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది.
యా,
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
వా,
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ లా ఉంటుంది చక్కగా. ఇదిగోండి లైట్ డార్క్ అన్ని చార్ట్స్ వస్తాయి దీంట్లో.
ఓకే,
ఒక డిజైన్కి వచ్చేటప్పటికి ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి madam, seven to eight colours.
same ప్యాటర్న్లో seven to eight colours.
ఇదిగోండి ఇది డార్క్ కలర్, ఇది ఫేషియల్ కలర్, ఈ ఫ్యాన్సీ కలర్స్, అలా అన్ని మోడల్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, రీసెల్లర్స్ ఇలా కట్ట కట్టగా తీసుకోవాలంటే కట్టగా వచ్చేసి ఎన్ని చీరలు ఉంటాయి sir?
కట్టకట్టగా Twenty five pieces ఉంటాయి madam.
Twenty five saris. Okay
Twenty five ఇలా బండిల్గా కావాలంటే ఇద్దాం. ఒక డిజైన్కి ఎనిమిది ఉంటాయి, ఎనిమిది కావాలన్నా ఒక డిజైన్కి ఇస్తాం మేడం.
ఓకే అండి.
శారీ రేట్ వచ్చేటప్పటికి కేవలం శారీ మూడు చీరలు వెయ్యి రూపాయలు madam.
Three saris thousand rupees only.
Only thousand rupees three saris.
ఇలా త్రీ శారీస్ తీసుకుంటే thousand rupees
ఇదిగోండి three saris తీసుకుంటే thousand rupees madam.
Okay
Maximum three saris తీసుకున్న వాళ్ళకి మాత్రమే మేము కొరియర్ చేయగలము. షాప్ చాలా బిజీగా ఉంటుంది. మీకు కావాల్సిన మూడు చీరలు కావాలి, ఆరు చీరలు కావాలని వాట్సాప్ చేస్తే మేము తప్పనిసరిగా మీకు కొరియర్ చేస్తాం. అమ్ముకునే వాళ్ళు మీ డిజైన్ మెన్షన్ చేస్తే ఆ డిజైన్ ఎనిమిది పీసెస్ ఇచ్చేస్తాం. లైట్ కలర్, డార్క్ కలర్ అని మెన్షన్ చేస్తే అన్ని ఫ్లవర్సే కాబట్టి అన్ని డిజైన్స్ బాగుంటాయి.
ఓకే,
చక్కగా క్లాత్ కూడా బాగా నైస్గా మెత్తగా ఉంటుంది క్లాత్.
సాఫ్ట్గా ఉంటుంది. ఓకే
అమ్ముకునే వాళ్ళు కూడా రేటు వీలుగా ఉంటుంది వాళ్ళకి. అందుకనే మనం త్రీ శారీస్ థౌజండ్ రూపీస్ పెట్టాం madam.
Okay
Shilpakala branded item madam, నా కాదు, చాలా బాగుంటాయి క్లాతులు, అన్నీ స్పెషల్గా ఉంటాయి.
okay అండి.
ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, అన్ని ఫ్లవర్ డిజైన్స్ కాబట్టి అందరికీ నచ్చుతాయి ఈ డిజైన్స్.
ఓకే
ఇదిగోండి ఈ డిజైన్ ఉంది, ఇలాగా ఎనిమిది పీసెస్ ఇచ్చేస్తాం. ఈ డిజైన్ ఎనిమిది, ఈ డిజైన్ ఎనిమిది, అలాగా మీకు ఏ డిజైన్ కావాలన్నా టిక్ చేస్తే మొత్తం పంపిస్తాం మేడం మనం.
ఓకే ఓకే అండి.
Three saris thousand rupees only.
Okay sir, next time collection చూపిపోతున్నారు.
Lehenga sets madam,
Okay, half sari.
half saris, semi stitch,
Okay, Narayanpet వస్తుందా సార్ ఇది?
Narayanpet type madam, original Narayanpet కాదు.
Okay
అంతా బుటాలు వచ్చి కింద చక్కగా బార్డరు, అంతా ట్రెండ్ అంతా మారిపోయింది ఇది.
ఓకే, చక్కగా semi semi stitched.
ఇది Semi stitch madam. Borders కూడా మొత్తం చేంజ్ చేసాడు, పెద్ద బార్డర్లు ఇచ్చాడు.
యా,
ఇది లెహంగా సెట్.
ఓకే అండి.
మీకు లూజ్ కూడా అది బాగుంటుంది మేడం. ఇది ఇది blouse part madam.
Okay, same సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది.
Blouse కూడా సేమ్ కలర్తో బిగ్ బార్డర్ వస్తుంది.
యా,
ఇది వచ్చేసి నడుం belt madam, zip belt.
hip belt. Okay,
ఇది ఓణి, దుప్పటా ఓణి.
ఓకే, మంచి వైన్ షేడ్లో దుపట్టా.
ఇదిగో
Wow,
దీనికి కూడా రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఓణికి కూడా
okay,
big పెద్దదే ఇస్తాడు madam.
yeah yeah okay sir, చాలా బాగుంది.
హాఫ్ శారీ ఇస్తాడు.
లైట్ వెయిట్గానే ఉంది కదా సార్, బరువు ఏం లేదు.
బాగా లైట్ వెయిట్ మేడం.
ఓకే
ఇదిగోండి దీంట్లో number of colours, number of designs ఉన్నాయి మేడం.
ఓకే
దాదాపుగా పది కలర్స్. బుట్టాలు కూడా మారుతాయి మేడం, ఎక్స్చేంజ్ అవుతాయి.
ఓకే, బుటీస్ కూడా చేంజ్ అవుతాయి.
ఇదిగోండి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుటా వస్తుంది. చిన్న బుటాలు, పెద్ద బుటాలు, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లో క్లిక్ చేసుకున్నా కూడా పంపిస్తాం మేడం. ఇది ఇదిగోండి గాజు వన్నె కలర్, మస్టర్డ్ కలర్, దీనికి వెరైటీగా ఉంది బార్డర్.
ఓకే, మస్టర్డ్లో yeah
ఇది గాజు వన్నె. ఇది బిస్కెట్ కలర్, బిస్కెట్ కలర్లో లైట్ కలర్. ఇది రాణి కలర్, రాణి కలర్ ఎక్సలెంట్గా ఉంది. వాడు ట్రెడిషనల్ వేర్ లాగా ఉంటాయి madam.
okay, pink with blue combination.
Pink with blue super ఉంది మేడం.
బార్డర్ అంతా కూడా చక్కగా చిన్న చిన్న బుటీస్ వచ్చారు, చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంది.
యా,
పింక్కి బ్లూ కలర్. ఇదిగోండి ఇది బ్లౌజ్,
ఓకే,
ఇది బెల్ట్,
హిప్ బెల్ట్.
ఇది దుప్పటా.
యా, చక్కగా కాంట్రాస్టింగ్లో బ్లూ కలర్ దుపట్టా.
సూపర్ ఉంది చూడండి.
వావ్,
దగ్గర రిచ్ పళ్ళు కూడా ఇచ్చాడు దుప్పటాకి.
యా, బ్యూటిఫుల్ అండి.
ఇది సెట్. కాకపోతే ఇది ఏంటంటే అన్ని డిజైన్స్ మిక్స్ వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా టిక్ పెడితే మనం ఇవ్వలేకపోవచ్చు మేడం ఇదే డిజైన్ అని. డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాం మేడం. అదే డిజైన్ కావాలంటే ఈ కలర్ మాత్రం మేము ఇవ్వగలం. ఇప్పుడు ఈ మెరూన్ కలర్ కావాలి, ఈ బ్లూ కలర్ కావాలి, మస్టర్డ్ కలర్ కావాలి, ఆ కలర్ ఇస్తాం. బుటా మాత్రం మారుతూ ఉంటుంది మేడం.
okay, butas and border change అయినవి వస్తాయి.
కొద్దిగా చేంజ్ అవుతాయి. ఇది అందరూ ప్రేక్షకులు గమనించగలరు. ఈ ఐటమ్ చూడండి, మెరూన్ కలర్కి బుటాలు.
ఓకే, మంచి tradition.
కలర్ మెన్షన్ చేస్తే ఆ కలర్ మాత్రం ఇవ్వగలం. ఆ బుటాలు మాత్రం మారుతూ ఉంటాయి ఖచ్చితంగా.
Okay
దీంట్లో ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం five double nine madam.
five double nine rupees.
Only five double nine.
Okay,
Super ఉంది దుప్పటా కానీ ఈ లెహెంగా కానీ చాలా బాగుంటుంది.
yeah,
లంగా జాకెట్ ఓణి. ఇప్పుడు అంతా ట్రెడిషనల్ వేర్ ఇదే వాడుతున్నారు ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళు అన్నిట్లో ఇవే వాడుతున్నారు. కేవలం ఫైవ్ డబల్ నైన్కే ఇస్తున్నాం మేడం మనం.
ఓకే అండి. సింగిల్ కావాలంటే ఇస్తారా సార్ ఇవి షాప్కి వస్తే?
సింగిల్ కావాలన్నా ఇస్తాం మేడం, కొరియర్ చేస్తాము.
ఓకే,
కాకపోతే కలర్ బుటా మాత్రం చెప్పా కదా మేడం, బుటాలు మారుతూ ఉంటాయి.
యా,
కలర్ మెన్షన్ చేస్తే ఆ కలర్ మాత్రం పంపిస్తాం మేడం.
ఓకే అండి.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. దాదాపు పదిహేను కలర్స్ దాకా కనబడుతున్నాయి. మీకు వెంటనే కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం. సేల్స్ వాళ్ళు కూడా సిక్స్ హండ్రెడ్ తీసుకెళ్ళి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అమ్ముకుంటున్నారు.
యా,
చాలా బాగుంది ఐటమ్ మాత్రం, ఫస్ట్ క్లాస్ ఉంది, స్మూత్గా ఉంది క్లాత్ కూడా.
ఓకే అండి.
Only five double nine.
ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
లైట్ వెయిట్ పట్టు మేడం,
లైట్ వెయిట్ పట్టు. వా, ఫోల్డింగ్ కుప్పడం స్టైల్లో ఉంటుంది.
కుప్పడం స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు, పళ్ళుకి టాజల్స్ కూడా వచ్చినాయి మేడం.
ఓకే, మంచి లెమన్ ఎల్లో కాంట్రాస్టింగ్లో.
శారీ వచ్చేటప్పటికి గాజు వన్నే కలర్, గాజు వన్నే కలర్కి మీకు గ్రీన్ బార్డర్ ఇచ్చాడు.
యా,
శారీ మొత్తం బుటాలు వస్తాయి మేడం,
ఓకే
కంప్లీట్ శారీ బుటాలు వస్తాయి. ఇది వచ్చేసి blouse part madam,
okay
blouse కూడా చిన్న బుటాలు వస్తాయి. చాలా బాగుంటుంది శారీ. ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇది రాణి కలర్, ఇది వైన్ కలర్, వైన్ కలర్కి బార్డరు, ఆలివ్ గ్రీన్, ఇది లక్స్ గ్రీన్ మేడం, ఇది రెడ్ కలర్, మిర్చి red, super shade ఇది.
ఓకే, super,
ఇది గ్రీన్ ఆకుపచ్చ ఇది. ఇది royal blue, royal blue కూడా మంచి బార్డర్తో టాజల్స్ వచ్చినాయి.
royal blue. ఓకే,
ఎనిమిది కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ శారీ టిక్ చేసుకున్నా ఒక్క శారీ కూడా మనం కొరియర్ చేస్తాం మేడం. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam, only seven fifty.
seven fifty rupees only.
ఈ saris function wear కట్టుకోవడానికి కానీ గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి.
Okay
మెత్తగా ఉంటుంది శారీ కూడా, చాలా లైట్ వెయిట్ వచ్చింది.
okay
sari ధర ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Cotton handloom dress materials madam, handloom cotton dress materials, Mangalagiri cotton dress material.
Okay, handloom cotton dress material. Okay
దాంట్లో కూడా కొద్దిగా మోడల్ ప్రింట్స్ అనమాట అన్నీ కూడా. ఈ కొత్త మోడల్ వచ్చినాయి ఆ ప్రింట్స్ కూడా.
ఓకే,
ఇది వచ్చేసి టాప్ మేడం.
మంచి ఆరెంజ్ కలర్ టాప్కి ప్రింట్స్ వస్తాయి.
ఇది లెంగ్త్ కూడా టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది మేడం.
ఓకే, టూ అండ్ హాఫ్ వస్తుంది.
కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి, వాళ్ళకి హైట్ ఉన్న వాళ్ళకి అందరికీ సరిపోతుంది ఇది.
హెల్దీ పర్సన్స్ కూడా సరిపోతుంది అనమాట. ఓకే
త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే
చాలా బాగుంటుంది. Pure cotton handloom, Mangalagiri cotton handloom డ్రెస్సులు. ఇది టాపు. ఇది వచ్చేసేటప్పటికి ప్యాంట్ మేడం. ప్యాంటు కూడా పెద్ద సైజే వస్తుంది.
ఓకే అండి.
ఇది చున్నీ, చున్నీ కూడా బిగ్ సైజ్ వస్తుంది మంగళగిరి కాటన్లో. ఇదిగో దుప్పటా కూడా బిగ్ సైజ్ వస్తుంది. చాలా బాగుంటుంది డ్రెస్ వేర్ చేస్తే.
వావ్, కలర్ కాంబినేషన్ బాగుందండి. మంచి ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఆరెంజ్కి ఆలివ్ గ్రీన్ అనమాట.
యా,
దీంట్లో number of colours, number of designs ఉంటాయి.
ఓకే
లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ వస్తాయి, ఫేషియల్ కలర్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఈ ప్రింట్ అనేది మాత్రం కొత్త model madam, new look ఇది.
okay,
ఇదిగోండి చిన్న బొమ్మల డిజైన్ కూడా ఇచ్చాడు, కలంకారీ డిజైన్.
మీకు ఏ మోడల్ అయినా సెలెక్ట్ చేసుకోండి, సేమ్ పీస్ పంపిస్తాం.
Okay sir.
Rate వచ్చేటప్పటికి ఇది మార్కెట్లో ఆరు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో మన వ్యూయర్స్ కోసం కేవలం అంటే కేవలం four double nine madam.
Four ninety nine rupees ఉంది.
Four ninety nine pure cotton handloom material, Mangalagiri cotton handloom material.
Okay
చాలా బాగుంటుంది క్లాత్, వాష్ అయ్యాక ఇంకా చాలా బాగుంటుంది, light weight ఉంటుంది.
okay
మీకు ప్యాంటు, దుప్పట, టాపు అన్నీ కూడా కొలతల ప్రకారం బ్రాండెడ్ సైజులు వస్తాయి.
okay
triple XL వాళ్ళకి కూడా సరిపోతాయి. మీకు చాలా బాగుంటాయి. మీకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేస్తాము. కేవలం ధర మాత్రం four double nine only.
okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
లెహంగా సెట్లు మేడం.
ఓకే
లెహంగా సెట్లో కూడా white combination.
okay half sari.
మీకు వైట్ అనేది మీకు చాలా రేరు దొరకడం. ఇదిగో
Okay, peacocks multi కలర్లో థ్రెడ్లో పీకాక్స్.
peacocks వచ్చినాయి, ప్యూర్ వైట్ అనమాట. మీకు వైట్ అనేది దొరకడం చాలా కష్టం.
ఓకే
ఇది ఇది స్పెషల్గా మనం ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకున్నాం.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ కదా సార్?
మస్లిన్ అండి, షైనీ ఉంటుంది,
చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుంది.
చాలా సాఫ్ట్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి ఇలా కంప్లీట్ ఇలా వస్తుంది. ఇది వైట్.
చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది, షైన్ ఉంది సార్ క్లాత్ మొత్తం. యా,
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది with thread work, thread work వస్తుంది, golden thread work.
self blouse మీకు చక్కటి వర్క్తో ఇచ్చాడు. thread work సూపర్గా ఉంది.
ఓకే, చాలా బ్యూటిఫుల్.
బార్డర్ ఇచ్చాడు, చక్కగా థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, బ్లౌజ్ మొత్తం ఇచ్చాడు మేడం.
ఓకే సార్,
ఇది దుప్పట,
కాంట్రాస్టింగ్లో దుపట్టా, కట్ వర్క్ ప్యాటర్న్,
దుప్పట చక్కటి కట్ కట్ వర్క్ ఇచ్చాడు. అంతా కూడా క్రాస్ లైన్స్ ఇచ్చాడు, లహరియా స్టైల్లో ఇచ్చాడు, జిగ్జాగ్ చేశాడు నీట్గా.
leheriya pattern. Yeah, leheriya ప్యాటర్న్లో వర్క్. ఓకే
అది
ఓకే అండి,
చక్కటి కాంట్రాస్ట్ ఇచ్చాడు,
చాలా బాగుందండి. వేర్ చేస్తే చాలా అందంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
బ్యూటీ,
ఇది బార్డర్, కట్ వర్క్ బార్డర్. ఇదిగోండి లెహంగా సెట్
ఫెంటాస్టిక్గా ఉంది.
సూపర్గా ఉంటుంది. దీంట్లో ఓన్లీ వైటే వస్తాయి మేడం, కలర్స్ ఏం అవైలబుల్ ఉండవు.
Okay ఓకే,
ఇదిగోండి ఇది కేటలాగు, వేర్ చేస్తే ఇలా ఉంటుంది. దీని ధర వచ్చేటప్పటికి కేవలం triple nine madam, just triple nine.
triple nine rupees. Wow, okay,
Super item. ఫంక్షన్స్కి, మెచ్యూర్ ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి చాలా బాగా అడుగుతున్నారు.
చాలా బాగుంటుంది.
ఇవి వైట్కి ప్రత్యేకంగా అడుగుతారు మేడం.
ఓకే,
ఇవి మనకి ఇప్పుడు అవైలబుల్ వచ్చినాయి, అందుకని మనం వీడియోలో చూపిస్తున్నాము. కేవలం అంటే కేవలం triple nine madam.
Beautiful అండి.
Lehenga set with peacocks, softy cloth, triple nine.
Okay, ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
లెహంగా సెట్లోనే పికాక్ బార్డర్తోనే ప్యాడింగ్ కలర్స్ ఇచ్చాడు madam.
Okay, double shaded.
Double shade ఇచ్చాడు. ఇదిగోండి, Only white, అది వైట్ సింగిల్ కలర్ అది.
ఇందాక మనం చూసింది white pattern and this one is colours అన్నమాట.
ఇది double colour shaded,
Okay, wow, same peacocks బార్డరే వస్తుంది, same fabric కూడా.
same peacocks same cloth వస్తుంది madam.
ఓకే అండి, దాని మీద గోల్డెన్ థ్రెడ్తో వర్క్ ఉంది, దీని మీద వచ్చేసి సిల్వర్ థ్రెడ్తో వర్క్.
సిల్వర్ సిల్వర్ థ్రెడ్డింగ్ ఇచ్చాడు మొత్తం.
వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
సైజు కూడా బిగ్ సైజే ఇచ్చాడు మేడం.
ఓకే, వావ్, మొత్తం muslin fabric, ఫెంటాస్టిక్.
త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది blouse part madam.
Okay, double షేడెడ్లో blouse కూడా అదే ప్యాటర్న్ వస్తుంది.
షేడెడ్లోనే బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి, హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చాడు మేడం. ఇది దుప్పటా,
ఓకే, సెల్ఫ్లోనే దుపట్టా వస్తుంది కట్ వర్క్ ప్యాటర్న్లో.
దుప్పటా కూడా ఇచ్చాడు.
ఓకే అండి.
కట్ వర్క్ ఇచ్చాడు, సిల్వర్ వర్క్ ఇచ్చాడు.
ఓకే అండి.
ఇదిగోండి, బిగ్ సైజే ఇచ్చాడు.
ఓకే, వావ్.
క్లాత్ చాలా సాఫ్టీగా స్మూత్గా ఉంది మీకు, చక్కగా మెత్తగా ఉంటుంది, వేర్ చేయడానికి కూడా బాగుంటుంది, పిల్లలు ఇష్టపడతారు. ఇది వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇదిగోండి కేటలాగ్ ఇలా ఉంటుంది, వైన్ కలర్ కేటలాగ్ ఇది. ఇదిగోండి ఇది వైన్ కలర్, ఇదిగోండి shaded,
light with dark combination.
light with dark. ఇది గాజు వన్నె, గాజు వన్నె light colour shaded.
ఓకే, light blue,
ఇది వచ్చేసి పెసరపచ్చ మేడం. ఇది పెసర గ్రీన్కి చక్కటి ప్యాడింగ్తో ఇచ్చాడు, చాలా సూపర్గా ఉంది.
yeah, green with light green. Yeah,
దీని రేట్ వచ్చేటప్పటికి మన వ్యూవర్స్ కోసం కేవలం అంటే కేవలం పది వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
one zero double nine.
One zero double nine only.
Okay, రూపాయి తక్కువ పదకొండు వందలు.
ఇందాకటిది త్రిబుల్ నైన్ మేడం. ఇది ప్యాడింగ్ కలర్స్, అందువల్ల hundred rupees extra, ten double nine, thousand double nine.
okay అండి.
చాలా బాగుంటుంది క్లాత్, వేర్ చేస్తే light weight, Cloth నీట్గా ఉంటుంది, పిల్లలు ఇష్టపడతారు ఈ క్లాత్.
Light weight. ఓకే okay okay sir, next time collection చూపిపోతున్నారు?
కేవలం ten double nine. Lehenga sets madam, space silk.
Okay, Space సిల్క్లో.
ఇదిగోండి ఫుల్ వర్క్,
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది మేడం స్పేస్ సిల్క్ అంటే. ఇదిగోండి బిగ్ సైజ్, ఇది కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
వావ్, బ్యూటిఫుల్ వర్క్ అండి.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి వర్క్తోనే వస్తుంది మేడం.
చక్కగా హెవీ వర్క్ అయితే వచ్చింది స్పేస్ సిల్క్లో, కట్ వర్క్ ప్యాటర్న్లో.
ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్,
ఓకే,
హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, చక్కగా సింపుల్ వర్క్ కూడా వచ్చింది. ఇది దుప్పటా మేడం, Contrasting dupatta, same space silk cloth ఇస్తాడు.
కాంట్రాస్టింగ్లో దుపట్టా వస్తుంది. ఓకే, దీనికి కూడా చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్.
చక్కటి కట్ వర్క్ ఇచ్చాడు వాడు. కలర్ కాంబినేషన్ కూడా కొత్త కాంబినేషన్ మేడం.
ఓకే సార్, బాగుంది, చాలా బాగుంది.
చాలా సూపర్గా ఉంటుంది కాంబినేషన్. పెసర గ్రీన్ కలర్కి చక్కటి వైలెట్ కలర్తో కాంబినేషన్ దుప్పటా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి catalogue madam, wine colour catalogue.
హ్మ్.
ఇది వైన్ కలర్కి పెసర గ్రీన్ ఇచ్చాడు సేమ్.
హ్మ్.
ఇది వచ్చి ఆనియన్ కలర్ మేడం.
ఓకే.
ఇది వైన్ కలర్
హ్మ్.
కేటలాగ్ కలర్. ఇది గాజు వన్నే కలర్ మేడం. ఈ నాలుగిట్లో మీకు ఏదైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం fourteen double nine madam.
Fourteen double nine rupees only.
Fourteen double nine space silk with full work.
Okay.
మీకు కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
హ్మ్.
క్లాత్ స్మూత్గా లైట్ వెయిట్ వస్తుంది.
హ్మ్.
కేవలం మన వ్యూవర్స్ కోసం కేవలం ఫోర్టీన్ డబల్ నైన్.
ఓకే అండి.
దీంట్లో మీకు ఏ కలర్ కావాలన్నా చూస్ చేసుకోండి, సేమ్ పంపిస్తాం మేడం. ఒక పీస్ కూడా పంపిస్తాం కొరియర్లో.
Okay.
Fourteen double nine.
Four colours కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి షేడ్స్. మీకు ఐటమ్ కూడా చాలా స్మూత్గాను లైట్ వెయిట్ వస్తుంది madam.
మంచి party wear.
Party wear item.
Okay అండి.